Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని ధ్యానించుకుందాం. ఈ వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, నేను మీతో చెప్పినదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. మనం ఏం మాట్లాడుతున్నామో చాలా జాగ్రత్తగా చూసుకోవాలా. మనం మాట్లాడే ప్రతి మాటను బట్టి దేవుడు దేవుడు మనలను లెక్క అడుగుతారట. ఆయన విమర్శ చేసే దినము ఈ లోకానికి సర్వ మనుషులకు వారి వారి క్రియలను బట్టి ఆయన విమర్శ చేసే దినములో ప్రతి వ్యక్తి యొక్క నోటి మాట కూడా దేవుని సన్నిధిలో చాలా జాగ్రత్తగా లిఖింపబడుతుంది. వాటిని బట్టి దేవుడు మనం లెక్క అడుగుతాడు అనే ఆలోచన ఎప్పుడు మనం కలిగి ఉండాలి. కనుక మన నోటి మాట విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు. మన మాటలు దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, వినడమే కాదు, ఎందుకు ఆ రోజు అప్పుడు అలా మాట్లాడావు అని దేవుడు అడిగినప్పుడు నేను ఏ జవాబు చెప్పాలి అనే ఆలోచనతో మనం మాట్లాడాలి. ఇస్రాయేలీలు దేవునికి విరోధంగా జీవించినప్పుడు అందులో దేవుని యొక్క మాటలు చెప్పవలసిన పెద్దలే లేక పాస్టర్లు అవ్వచ్చు, యాజకులు అవ్వచ్చు, ప్రవక్తలు అవ్వచ్చు, మంచి మార్గంలో నడిపించేవారు ఎలాగైపోయారంటే మంచివారిని అభినందించి ప్రోత్సహించి చెడ్డవాడిని గద్దించి సరిచేయడం మానేసి చెడ్డవాడిని అభినందించి మంచివాడిని ఇబ్బంది పెట్టే విధంగా, ఎందుకంటే ఎవరు బలవంతులో, ఎవరు ధనవంతులో, ఎవరు అధికారం కలిగిన వారో వారు ఎటువంటి పని చేసినా వారిని ప్రోత్సహిస్తూ వారి యొక్క మన్నన పొందుకోవడానికి వారికి నచ్చే విధంగా మాట్లాడే వారి గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నారో యెహెజ్కేలు గ్రంథంలో చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవయో వచనం మనం చూసినట్లయితే, కావున ప్రభు అయిన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను దుఃఖపరచని నీతిమంతుని మనసును అబద్ధముల చేత మీరు దుఃఖ దుఃఖింపజేయుదురు. దుర్మార్గులు తమ దుష్ప్రవర్తన విడిచి తమ ప్రాణములను రక్షించుకొనకుండా మీరు వారిని ధైర్యపరుతురు. ఇటట దుర్మార్గులు వారి మనసు మార్చుకోకుండా వారిని సరైన విధంగా గద్దించడం మానేసి వారిని ధైర్యపరిచే మాటలు, దుర్మార్గుని ధైర్యపరిచి, దుర్మార్గుని ఆదరించి, దుర్మార్గుని సంతోషపరిచే మాటలు మీరు మాట్లాడతారు. నేను బాధపరచని నీతిమంతుడిని మాత్రం అబద్ధముల చేత మీరు దుఃఖింప చేయుదురు. చూడండి, నీతిమంతుడు దుర్మార్గుడు అని ఇద్దరు ఉన్నారు. ఇద్దరిలో ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయంటే దుర్మార్గుడి దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయి. అధికారాలు కూడా ఎక్కువ దుర్మార్గులకు ఉంటాయి. లేక అన్ని బలం, రాజకీయ బలం, ధన బలం, జన బలం, అన్ని బలములు దుర్మార్గపు మార్గంలో నడిచే వారి దగ్గర ఉంటుంది. నీతిమంతులు చాలామంది యథార్థవంతుల దగ్గర ఎక్కువ డబ్బు ఉండదు, అధికారం కూడా ఉండదు. కనుక ఈవెన్ దేవుని మాటలు మాట్లాడుతున్నానని చెప్పేవారు సైతము ఈ నీతిమంతుని ప్రోత్సహించడం, ఈ నీతిమంతుని ఆదరించే మాటలు మానేసి ఈ దుర్మార్గుని యొక్క క్రియలను ఇంకా ఇంకా దుర్మార్గుడిగా జీవించే విధంగా ఉండేలాగా, వీడు ఏం చేసినా అన్నా నువ్వు సూపర్ అన్న అన్నట్టుగా, అన్నా నువ్వు ఏం చేసినా చాలా మంచిగా చేస్తావన్నా, అసలు నీ పాలనే గొప్పదన్నా కరెక్ట్ చేయరు. ఉన్నది ఉన్నట్టుగా, తప్పు తప్పునట్టు గద్దించరు. అది మన సంఘాల్లో కానీ మన కుటుంబాల్లో కానీ ఓ పెద్దోడు ఉన్నాడంటే అతను తప్పు చేసినా సరే అతన్ని గద్దించరు, కానీ ఇప్పుడు పొగుడుతూనే ఉంటారు. అటువంటి వారిని దేవుడు ఏమన్నాడు తెలుసా? మీరు మట్టి గోడకు గచ్చుపోత పూసేవారు. ఆ గోడ పడిపోయేంత వరకు దాని లోపల మట్టి ఉంటుందని ఎవరికి తెలియదు. పైన మీరు పూసిన గచ్చే అందరికి కనబడుద్ది. ఆ గోడ కూలి వాళ్ళు చేస్తారు, మీరు చేస్తారు. దేవుడు అంటున్నాడు, నేను గోడకును గోడ మీద పూసిన గచ్చుపోత పూసిన వారికి నీ తీర్పు తీర్చేదని అంటున్నాడు. చూడండి, యెహెజ్కేలు గ్రంథము పదమూడవ అధ్యాయంలోనే పదిహేనవ వచనం, ఇలాగున ఆ గోడ మీదను దాని మీద గచ్చుపోత పూసిన వారి మీదను నా కోపము నేను తీర్చుకొని ఆ గోడకును దానికి పూత పూసిన వారికిని పనితీరనని మీతో చెప్పేదను. ఇక్కడ గోడకును ఆ గోడకు గచ్చుపోత పూసిన వారికిని అనే మాట ఉంది. గోడ అంటే ఎవరు? ఆ గోడకి మట్టి పూస మట్టి పూత పూసిన గచ్చుపోత పూసినది ఎవరు అంటే గోడ అంటే దుర్మార్గులు. ఆ గోడ మీద గచ్చుపోత పూసిన వారు ఎవరంటే ఆ దుర్మార్గులు గద్దించకుండా దుర్మార్గులు ప్రోత్సాహపరిచే మాటలు మాట్లాడి వాళ్ళ యొక్క ప్రేమ, వాళ్ళ యొక్క మన్నన, వాళ్ళ యొక్క మేలు కొరకు మాట్లాడే వారికి నీకు కూడా నేను తీర్పు తీర్చేదను. కాబట్టి ప్రియులారా, దుర్మార్గుణ్ణి ఎలా శిక్షిస్తాడో ఆ దుర్మార్గుని యొక్క దుర్మార్గతను గద్దించకుండా ఆ దుర్మార్గుని ప్రోత్సాహపరిచే మాటలు మాట్లాడుతున్న వారిని కూడా నేను ఖచ్చితంగా శిక్షిస్తానని దేవుడు అంటున్నాడు. కాబట్టి ఈ మాటలు విన్నప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం దుర్మార్గ పనులు చేయక్కర్లేదు.
ఒక దుర్మార్గుడు మన కళ్ళ ముందు ఉంటున్నప్పుడు అతడు చేసిన పనులను బట్టి అతన్ని గద్దించకుండా అతన్ని సంతోషపరిచే మాటలు మాట్లాడినా దేవునికి విరోధకరంగా జీవించిన వారమే. ఆయన తీర్పుకు మనం పాత్రులం అవుతామనే సత్యాన్ని గమనించి మనుషులను సంతోషపరచవలని కాక దేవునికి భయపడి దేవునికి మహిమార్థంగా మన క్రియ, మన నోటి మాట, మనం తీసుకునే ప్రతి నిర్ణయము ఉండాలి. ప్రతి విషయంలో దేవుడు లెక్కడుగుతాడనే సత్యాన్ని గమనించి జాగ్రత్తగా మాట్లాడదాం, దేవుని మహింపరుద్దాం, నీతిమంతులను ప్రోత్సాహపరుద్దాం, దేవుని దయను పొందుకుందాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. మహిమగల తండ్రి, దయగలిగిన ప్రభు, కృపగల దేవ, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం ధ్యానించుకునే కృప మాకు ఇచ్చినందుకు వందనాలు. నోటి మాటయే కదా అనే విధంగా మేము ఉండకుండా, నా నోటి మాట కూడా నా యేసయ్య నన్ను తీర్పు తీర్చినప్పుడు ఆయనకు ప్రీతికరంగా ఉండాలి. ప్రతి మాటలోనూ నా క్రియలోనూ యేసయ్యను యేసయ్యకు ప్రీతికరంగా, యేసయ్యకు మహిమార్థంగా, ఆయనకు సంతోషకరంగా ఉండాలి అనే యోచనతో నడిచే జీవితము ప్రతి దినము మాకు మా మాకు మా కుటుంబాలకు దయచేయండి. ఈ వాక్యము విని ఈ వాక్యమును ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారో వారి జీవితంలో నీ పరిశుద్ధాత్మ కార్యమును ఫలింపజేయమని, నీ వాక్యానుసారంగా నీకు ప్రీతికరంగా మమ్మల్ని జీవింపచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం హెచ్చుగా మనపై దిగి వచ్చి మనలను సర్వసత్యములో శ్రేష్టమైన సత్య మాటలో నడిపించి దీవించును గాక. Amen, amen, amen. God bless you. Have a very blessed day.